జమదగ్నిని రేణుకను వృద్ధాప్యం వైపు తోస్తున్న కాలం రాముడిని యవ్వనం వైపు లాక్కొచ్చింది. నిగనిగలాడుతున్న పొట్టి గడ్డం, మెలితిరిగిన కోరమీసం, ఎత్తుగా గుండ్రంగా ఉన్న భుజాలతో కండలు తిరిగి ఆరోగ్యంతో మెరుస్తున్న శరీరం, ఎడమ చేతిలో పొడుగాటి విల్లు, కుడి భుజం వెనుక బాణాలున్న తూణీరం, అందంగా ఆరోగ్యంగా గంభీరంగా ఊపిస్తున్న చిన్న కుమారుడిని నకసిక పర్యంతం చూస్తూ తనను తాను మరిచిపోయాడు జమదగ్ని. నాన్నగారు ఏదో చెప్పాలన్నారు. రాముడి గంభీర కంఠం ఆయనను హెచ్చరించింది. జమదగ్ని ఈ లోకంలోకి వచ్చాడు. ఏం లేదు రామా, నేటితో నీ ధనుర్వేద విద్యాభ్యాసం పరిపూర్ణమైంది. నువ్వు నా నుండి నేర్చుకున్న ధనుర్వేద విద్యను ధర్మయుద్ధానికే ఉపయోగించు. ధర్మయోధుడిగా కీర్తి గడించు. ఆజ్ఞ నాన్నగారు. నీకు పాశయుద్ధ విధానం కూడా నేర్పాను. ఆ విద్య కూడా ధర్మయుద్ధానికి శిష్టరక్షణకే సుమా. మీ పుత్రుడు రాముడు అధర్మయుద్ధం చేయడు నాన్నగారు. చాలా సంతోషం. నీ విద్యాభ్యాసం పూర్తయిన సందర్భం కదా ఇది. వెళ్ళి అమ్మ ఆశీస్సులు తీసుకో నాయనా. రాముడు విధేయంగా ఆశ్రమం వైపు నడిచాడు. జమదగ్ని ఠీవిగా నడుస్తున్న రాముడిని గర్వంగా చూస్తూ అతన్ని వెంబడించారు. రాముడు తల్లికి పాదాభివందనం చేశాడు. మన కుటుంబాన్ని అలాగే లోకంలో శిష్టుల్ని బలహీనుల్ని రక్షిస్తూ ఉండు నాయనా అంది రేణుక రాముడిని ఆశీర్వదించి. రాముడు తండ్రి పాదాలకు ప్రణమిల్లాడు. లేచి నిలుచుని ఆయన ముఖంలోకి వినయంగా చూశాడు. నాన్నగారు, పితామహులు రుచీక మహర్షిని, ప్రపితామహులు ఔర్య మహర్షిని, ఆయన జనకులు చ్యవన మహర్షిని, ఆయన జనకపాదులు భృగు మహర్షిని దర్శించి వస్తాను. అనుమతి ఇవ్వండి. నీ ఆలోచన ఉత్తమమైంది. వెళ్ళు నాయనా, వెళ్ళి ఆ పెద్దల ఆశీస్సులు స్వీకరించు జమదగ్ని అన్నాడు. వాళ్ళందరూ మహా తపస్సంపన్నులు, దైవాంశ సంభూతులు. వాళ్ళ సన్నిధానంలో వినయ విధేయతలతో ప్రవర్తించాలి సుమా, రేణుక చిరునవ్వుతో హెచ్చరించింది. శౌర్య పరాక్రమాలలో ఎంత ఎదిగాడో వినయ విధేయతలలో అంత ఒదిగి ఉంటాడు రేణుక మన రాముడు కదూ రామా, జమదగ్ని నవ్వుతూ అన్నాడు. అంతా మీ ఇద్దరి దీవెన ఫలితమే నాన్నగారు, రాముడు వినయంగా అన్నాడు. అన్నలకు చెప్పి ఇవాళే బయలుదేరుతాను. కీకారణ్యంలో ప్రయాణం జాగ్రత్త నాయనా, రేణుక అంది. ఒంటరిగా వెళ్తున్నావు, తోడుగా అమ్మ దీవెన నాన్నగారి ఆశీస్సులు ఉన్నాయిగా అమ్మా.
మొట్టమొదట రాముడు పితామహుడైన రుచీక మహర్షిని దర్శించి ఆయన ఆశీస్సులతో పాటు పితామహి సత్యవతి ఆశీస్సులు అందుకున్నాడు. తాతగారి ఆశ్రమంలో కొంతకాలం గడిపి ఔర్య మహర్షి ఆశ్రమం చేరుకున్నాడు. ప్రపితామహి ప్రపితామహుల ఆశీస్సులు స్వీకరించి రాముడు చ్యవన మహర్షి దర్శనానికి వెళ్ళాడు. ధర్మపత్ని సుకన్యతో ఆశ్రమవాసం చేస్తున్న చ్యవన మహర్షిని దర్శించాడు రాముడు. చ్యవన దంపతుల అనుమతి తీసుకుని తన వంశ మూలపురుషుడైన భృగుమహర్షి ఆశ్రమానికి బయలుదేరాడు. భృగుమహర్షి ఆశ్రమ ప్రాంగణం మునులతో, మునిపత్నులతో, ముని కన్యలతో, ముని కుమారులతో కోలాహలంగా ఉంది. సింహాలు, లేళ్లు ఆశ్రమ భూమిలో కలిసి తిరుగుతూ కనిపించాయి రాముడికి. ఆశ్రమ ప్రాంగణమంతా వేదమంత్రాలు ప్రతిధ్వనిస్తున్నాయి. పక్షుల కిలకిలా రావాలు, నెమళ్ల క్రీంకారాలు ఆ వేదమంత్రాలకు నేపథ్య సంగీతం సమకూరుస్తున్నాయి. ఋషిపుంగవుల మధ్య అరుగు మీద కూర్చున్న భృగుమహర్షి నక్షత్రాల నడుమ చంద్రుడిలా అవుపిస్తున్నాడు రాముడికి. తెల్లటి గడ్డం, తెల్లటి మీసాలు, నిత్య అనుష్ఠానాలతో కృషించిన స్వర్ణవర్ణ దేహం. మహాపితామహ! తమ పౌత్రుడు ఔర్య మహాశయులకు పౌత్రుడైన జమదగ్ని మహోదయుల పంచమపుత్రుడు రామనామధేయుడు చరణపద్మాలకు ప్రణమిల్లుతున్నాడు అంటూ భృగుమహర్షి ముందు సాష్టాంగ నమస్కారం చేశాడు రాముడు. దీర్ఘాయుష్మాన్ భవ లే నాయనా! భృగుమహర్షి కంఠం మేఘగర్జనలా ధ్వనించింది. రాముడు లేచి వినయంగా చేతులు కట్టుకొని నిలుచున్నాడు. భృగుమహర్షి తన ముందు కూర్చున్న వయోవృద్ధులైన ఋషులను కలయజూశాడు. మా నుండి ప్రారంభమైన భృగువంశంలో ఐదవ తరానికి చెందిన చిరంజీవి జమదగ్ని పంచమపుత్రుడు ఈ రాముడు. ఆర్యులందరూ ఆశీర్వదించండి. భృగుమహర్షి మాట వినగానే రాముడు ఋషి బృందానికి భక్తితో చేతులు జోడించాడు. చిరాయుష్మాన్ భవ అన్నాడు ఒక ఋషి. తదాస్తు అన్నారు ఇతర ఋషులందరూ ఏకకంఠంతో. భృగుమహర్షి విశాల నేత్రాలు జ్ఞానకిరణ కాంతుల్ని వెదజల్లుతూ రాముడిని తదేకంగా చూశాయి. వత్సా, ఇలా దగ్గరకురా. రాముడు భృగుమహర్షి సమీపానికి వెళ్ళి వినయంగా చూశాడు. రామా! భృగుమహర్షి కంఠం ఆశ్రమ ప్రాంగణంలో ప్రతిధ్వనించింది. ఈ భృగుమహర్షి వంశంలో ఆరవ తరానికి చెందిన వాళ్లలో నీవు కనిష్ఠుడవు. చిత్తం, నువ్వు కారణజన్ముడవు. ఇదం బ్రహ్మ్యం ఇదం క్షాత్రం అన్నట్టుగా ఉన్నాయి నీ రూపురేఖలు. వంశకర్త అయిన నా పేరు నీ పేరుతో కలిసి ఉండాలని భావిస్తున్నాను. నువ్వు కేవలం రాముడు కావు, భార్గవరాముడవు. ధన్యోస్మి మహాపితామహ. ఈనాటి నుండి నిన్ను భార్గవరాముడుగా పరిచయం చేసుకో.
ఆజ్ఞ. సుఖీభవ. ఆశ్రమంలో నా అర్ధాంగ లక్ష్ములు ఖ్యాతి, పులోమ ఎదురు చూస్తున్నారు. వెళ్ళి వాళ్ళ ఆశీస్సులు, ఆతిథ్యము అందుకో. తన ప్రపితామహ పితామహుడైన భృగుమహర్షి ఆశ్రమంలో రాముడు కొంతకాలం గడిపాడు. ఒకనాడు భృగుమహర్షి రాముడిని తన సన్నిధికి పిలిచాడు. రాముడు ఆయనకు పాదాభివందనం చేసి చేతులు కట్టుకుని నిలుచున్నాడు. కూర్చో వత్సా, భృగుమహర్షి ఆజ్ఞాపించాడు. రాముడు కూర్చున్నాడు. భృగుమహర్షి కళ్ళు తీక్షణంగా అతని కళ్ళల్లోకి చూశాయి. భార్గవ, నీ తండ్రి జమదగ్ని నుండి నువ్వు ధనుర్వేదం అభ్యసించావని విన్నాను. భవిష్యత్తులో నీ ద్వారా లోకోపకారం జరగాల్సి ఉంది. అది ఒక మహత్తర కార్యం. కార్యసాధనకు మానవ ప్రబోధితమైన ధనుర్వేదం చాలదు. మహాపితామహ! అవును నాయనా, నువ్వు సాధించాల్సిన మహత్కార్యాలకు ఇప్పుడు నువ్వు ఆర్జించిన విద్య చాలదు. మానవ ప్రబోధ విద్యకు తోడుగా దైవ ప్రబోధిత విద్య కావాలి. హిమపర్వతాలకు వెళ్ళు. అనన్య భావనతో ఏకదీక్షతో పరమశివుణ్ణి గురించి తీక్షణంగా తపస్సు చేయి. ఆ సకల విద్యా సనాథుణ్ణి ప్రసన్నం చేసుకో. అఖండమైన అద్భుతమైన అస్త్రశస్త్రాలను వరంగా అర్థించు. ఆజ్ఞ, భార్గవరాముడు వినయంగా అన్నాడు. మహేశ్వరుడు కరుణిస్తాడు. నీ శక్తి సామర్థ్యాలు శతదా సహస్రశదా అభివృద్ధి చెందుతాయి. వెళ్ళి నీ జననీ జనకులకు మా ఆదేశాన్ని విన్నవించు. అనుమతి తీసుకుని హిమాలయ ప్రాంతానికి వెళ్ళు, భృగువు గంభీరంగా అన్నాడు. రేపు ఉదయమే నీ ప్రయాణం. భార్గవరాముడు భృగుమహర్షి పాదాలను స్పృశిస్తూ నమస్కరించాడు. పరమేశ్వర ప్రసాద సిద్ధి అస్తు.
ఈ కథాభాగం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.